నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక మహిళపై దాడి చేయడం, బలవంతంగా పెళ్లి చేసుకుంటానని బెదిరించడం, ఆమె యొక్క ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించడం వంటి అభియోగాలపైన ఒక కువైటీ యువకుడిని పోలీసులు అరెస్టు చేశారు. అలాగే అతను ఆమెకు కాబోయే భర్త. వివరాలేకి వెళితే అతను ఏం చేశాడంటే, ఆమె యొక్క కదలికలను తెలుసుకోవడానికి ఆమె యొక్క ఇంటి చుట్టుపక్కల మనం చూసుకుంటే ఆ ఇంటి వారికే తెలియకుండా సీక్రెట్ గా సీసీటీవీ కెమెరాలను అయితే బిగించడం జరిగింది. బిగించి అలాగే కాబోయే భార్య ఎక్కడికి వెళుతూ ఉంది, ఏ క్షణాన బయటికి వెళుతూ ఉంది, ఎప్పుడు వెళుతూ ఉందని చెప్పి అతనైతే నిఘా పెట్టడం జరిగింది. నిఘా పెట్టిన తర్వాత ఆమె అయితే పోలీసులకు ఫిర్యాదు చేసింది, నా భర్త నా పైన ఇలా నిఘా పెట్టాడని చెప్పేసి. అలాగే ఆ అమ్మాయి అయితే పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది, నా కాబోయే భర్త నా పైన నిఘా పెట్టాడని చెప్పి, అలాగే పెళ్లి చేసుకోమని బెదిరిస్తూ ఉన్నాడని చెప్పి తెలపడం జరిగింది. అలాగే ఆ యొక్క కేసు అలాగే ఉండగా ఆమె పక్కింటి వారు మనం చూసుకుంటే పక్కన ఉన్న ఇల్లు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క సీసీ కెమెరాలను ఆ యొక్క పక్క ఇంట్లో బిగించడం జరిగింది. ఆ పక్కింట్లో ఉన్న ఒక అమ్మాయి మీద నిఘా పెట్టడం జరిగింది. నిఘా పెట్టిన తర్వాత ఫుటేజీ అంతా తీసుకొని అలాగే ఆ యొక్క బిగించిన సీసీ కెమెరాలను తీసుకొని వెళుతూ ఉండగా వాళ్ళ ఇంట్లో ఉన్న సీసీటీవీ కెమెరాలు అతను ఏవైతే సీసీ కెమెరాలు బిగించి తీసుకొని వెళుతూ ఉన్నాడో ఆ యొక్క దృశ్యాలను రికార్డు చేయడం జరిగింది. దీంతో వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేయగా అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే ఇతని పైన ముందే ఒక కేసు ఉందని చెప్పేసి ఇప్పుడు రెండు కేసులు విచారణలో ఉన్నాయి. తదుపరి విచారణ కోసం అతన్ని అరెస్టు చేసి విచారిస్తూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.